నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ మంచిర్యాల జిల్లా కాశీపేట మండలంలోని ఏజెన్సీ ప్రాంతంలో రోడ్డు లేని గ్రామాలలో మొన్న కుడిసిన వర్షాలకు రోడ్డు మొత్తం బురదగా మారింది దీనిని దృష్టిలో ఉంచుకుని రోడ్లపైన రివర్స్ సింగర్ గాని మొరం గాని ఇరవై రెండు గ్రామ పంచాయతీలో పోయేలా దోమల కాటు వలన డెంగ్యూ వచ్చే అవకాశం ఉంది దీని దృష్టిలో ఉంచుకుని కాశీపేట మండలం మొత్తం దోమల మందు పిచికారీ చేయాలి మరియు బావిలో బేజింగ్ పౌడర్ వేయాలి కుక్కలు రోడ్ల మీద విచ్చల విడిగా తిరుగుతున్నాయి చిన్నపిల్లల ప్రాణాలు కూడా తీస్తున్నాయి దీన్ని దృష్టిలో ఉంచుకుని కుక్కలపైన చర్యలు తీసుకోవాలి రోడ్ల మీద పశువులు తిరుగుతున్నాయి ప్రభుత్వం వీటిపైన కూడా చర్యలు తీసుకోవాలని మాదిగ హక్కుల దండూర సంఘం ప్రభుత్వాన్ని కోరుతున్నాను కలిసిపేట రుపిట్ కాశీపేట మండల అధ్యక్షులు అట్కాపురం రమేష్ ఈ కార్యక్రమంలో రోడ్డు రోడ్డ రవి సతీష్ కుమార్ పాల్గొన్నారు మంచా జిల్లా కాశీపేట మండలంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి మరి ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు లేక మొత్తం బురద ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు మరి ఆ బురద పోవాలంటే రివర్ సింగల్ కానీ మొరం కానీ పోయించాలని చెప్పి నేను అధికారులను కోరుతా ఉన్నా మరి అదేవిధంగా ఈ వచ్చిన వర్షాలకు దోమలు ఎక్కువైన దోమల వలన డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి అవి ఇరవై రెండు గ్రామ పంచాయతీలో దోమల మందు పిచికారీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా మరి అదేవిధంగా బావిలో ఆ బ్లీచింగ్ పౌడరు వేయాలని చెప్పి నేను అధికారులను కోరుతూ ఉన్నాను మరి అదేవిధంగా కుక్కలు కుక్కలు గల్లి కలా బాగా ఎక్కువైనాయి చిన్నపిల్లలు కరుస్తూ ఉన్నాయి మరి చిన్నపిల్లలు ప్రాణాలు కూడా తీస్తూ ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మరి కుక్కలను నివారించాల్సిందిగా నేను కోరుతూ ఉన్నాను మరి అదేవిధంగా మరి ఆవులు ఆవులు రోడ్లపైన విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నాయి బైక్ యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది కూడా చనిపోతున్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను మాది హక్కుల దండోర ఆధ్వారంలో నేను కోరుతూ ఉన్నాను